తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మార్చి నెలలో అసలు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి వాళ్ళకి గ్రహగమన గతులన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం అనేది మంచిది. అలానే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల, ఐదవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఉండే లావాదేవీల విషయంలో బాగుంటుంది. అంటే ఆర్థిక పరంగా పరిపుష్టికరంగా ఉంటారు వాళ్ళు. అంటే ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అలానే సోదరులు సోదరుణీమణుల మధ్యలో, బంధువులు వీళ్ళ మధ్యలో కొంత సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అంటే బంధువులు అనుకోవచ్చు, అన్నదమ్ములు అనుకోవచ్చు, అక్క చెల్లెలు అనుకోవచ్చు, వీళ్ళతో కొంత సమయం గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంత సంభాషణలో జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకుంటే అవకాశాలు ఉంటాయి. అంటే గతంలో చేసుకున్నవన్నీ కూడా నెమరేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గతంలో మనం ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా నెమరేసుకునే స్థితి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే దానితో పాటు నెమరేసుకునే స్థితుల విషయంలోనే కాకుండా సహోదరులతోటి కూడా సంబంధ బాంధవ్యాలు బాగా పెరుగుతాయి. ఎందుకంటే తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల సంబంధ బాంధవ్యాలు బాగా పెరుగుతాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ కొన్ని వ్యతిరేకం కూడా కనిపించే అవకాశాలు కూడా ఉంటాయి ఇందులో. అంటే వ్యతిరేకము అంటే పాజిటివ్ నెగిటివ్ రెండు కూడా మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అందువల్ల అనుకున్న ప్రయత్నాలను కూడా సఫలీకృతం కావటం, విద్యార్థులకు అనుకూలంగా ఉండటం, ఏకాగ్రత కోల్పోవటం, అంటే దేవగురువైన బృహస్పతి గ్రహం అనేది పంచమ స్థితిలో ఉండటం వల్ల ఏకాగ్రత బాగా పెరుగుతుందని అర్థం. అంటే ఏకాగ్రత పెరుగుతుంటారు, సహజమైన జ్ఞానం అనేది కూడా పెంపొందించుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే సహజత్వం కూడా చాలా ఇంపార్టెంటే కదా, నిజాన్ని తెలుసుకోవటం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఇందులో. అంటే ఇక్కడ గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, ఈ రెండింటి వల్ల కూడా వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది ఇక్కడ. దానితో పాటు ద్వితీయ స్థానంలో కుజుడు, ద్వితీయ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఏదైనా ఇల్లు కొనుగోలు చేసే విషయంలో కానీ, అలానే అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించిన విషయాల్లో కానీ, కెమికల్ కంపెనీలో వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ, రక్షణ శాఖలో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ శాఖలో ఉన్న వాళ్ళు వ్యక్తులు కానీ కుటుంబ పరంగా ఇబ్బందులు పడకుండా ఉండాలి. అంటే భార్యాభర్తల యొక్క సఖ్యత అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఇద్దరి మధ్యలో అవగాహన ఒకటి ఇంపార్టెంటే, సఖ్యతగా ఇంపార్టెంటే, అలానే కొన్ని మార్పులు జరిగే అవకాశం ఎక్కువ ఉంటాయి. అంటే కుటుంబానికి తక్కువ సమయాన్ని కేటాయిస్తారు, దానివల్లే విరోధ భావాలు అవుతుంటాయి.
అంటే పిల్లలతోటి ఎక్కువగా గడపటం ఒకటి. అలానే ఉద్యోగం చేయకూడదని కాదు, అక్కడ ఉద్యోగం అనేది ఎంత అవసరమో భార్య కూడా ఇంపార్టెంట్, పిల్లలు ఇంపార్టెంట్. ఇదే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులు కానీ, రక్షణ శాఖలో కానీ, కెమికల్ కంపెనీలో మీకు ఉద్యోగ ధర్మాన్ని కూడా అవసరమే. ఒక పోలీస్ డిపార్ట్మెంటు, ఒక కమిషనర్ ఆఫ్ పోలీస్ ఉన్నారంటే ఉద్యోగ బాధ్యత ఇంపార్టెంటే, మీ భార్య పిల్లలు కూడా ఇంపార్టెంటేగా. ఇదంతా నువ్వు ఉద్యోగం చేసేది ఎలాగా, ప్రజల గురించి ఉద్యోగం చేస్తున్నావు, నీ కుటుంబం గురించి కూడా ఉద్యోగం చేస్తున్నారే కాబట్టి ఖచ్చితంగా ఇంటిని కూడా ప్రయారిటీ చేసుకొని జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే పిల్లలతోటి కూడా ఆనందాన్ని గడపటానికి భార్య పిల్లలతో సహకారం చేసుకోవటం మంచిది. అనవసరంగా పని ఒత్తిడి అనేది మరీ ఎక్కువగా పెంచుకోకుండా, అంటే చేసుకోవాలి తప్పు లేదు, బట్ దాన్ని దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదొకటి. దానితో పాటు చతుర్థ స్థానం రవి యొక్క సంచారం. చతుర్థంలో రవి ఏం చేస్తాడు? వృత్తిరీత్యా కారకుడు రవే ఏ జాతకంలో అయినా సరే. ఇవన్నీ కూడా గోచారీత్యా వృత్తిపరంగా కొన్ని ఆలోచన సరళి మారిపోయి తోటి సహచరులతో చిన్న చిన్న డిస్ప్యూట్స్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవన్నీ కూడా తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. అలానే చతుర్థ స్థానంలో బుధుడు ఉండటం వల్ల వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే కొంత కుటుంబ సభ్యుల్లో కొంత ఇబ్బందులు గురి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు నమ్మకంతో ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అక్కడ నమ్మకంతో ఒకటి, ప్రతి ప్రయత్నం కూడా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చతుర్థ స్థానంలో ఏదైతే రాహు యొక్క ఫలితం వల్ల కూడా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. పంచమ స్థానంలో గురువు వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటం, సంతానం ఉన్నవాడు డెవలప్మెంట్ అయ్యే స్థితి అనేది బాగా పెరుగుతుంటుంది. అంటే ఉన్నతమైన అభిప్రాయాలు, పెనుమార్పులు జరగటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ఇళ్ల విషయాలు ఇళ్ళు లాంటివి కొనుగోలు చేయటం, స్థలాలు, అలానే బట్టలు, అలానే ప్రత్యేకంగా ప్రముఖ వ్యక్తులతోటి కలయిక, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. స్త్రీలకు కూడా అనుకున్న ప్రయత్నాలు, గతంలో ఏదైతే నేను ప్రయత్నం చేయాలనుకుంటానో ఆ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా సాధ్యమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనుకూలంగా జరుగుతాయి ఆ ప్రయత్నాలన్నీ కూడా. అంటే గతంలో ఏదైతే పోస్ట్ పోన్ చేసుకున్నారో స్త్రీలకి ఇప్పుడు అనుకూలమైన ప్రయత్నాలు బాగా ఎక్కువ ఉంటాయి. కానీ సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేతువు యొక్క ఆరాధనలో, దశమ స్థానంలో కేతువు యొక్క ఆరాధనలో ధార్మిక కార్యక్రమాలు, అలానే క్షేత్ర దర్శనం, పుణ్యతీర్థాలను సందర్శించడం, విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా ధనుసు రాశి వాళ్ళకి ఏ గ్రహాలు బాగుందో మనం చూస్తే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల సోదరుల మధ్యలో అవినాభావ సంబంధం, ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, కొత్త ఆలోచనలకి శ్రీకారం చుట్టడం, ప్రధానంగా కొత్త కొత్త విషయాలు జ్ఞానాన్ని పెంపొందించుకునే అవకాశం అనేది గురువు వల్ల ఏర్పడుతుంది ఇక్కడ.
దశమ స్థానంలో కేతు వల్ల వృత్తిపరంగా జ్ఞానం వస్తుందని అర్థం. మనం ఏదైతే చేస్తున్నామో దాని జ్ఞానం పెంపొందించడం, బంగారు ఆభరణాలు, ఉన్నతమైన అభిప్రాయాలు, సాంప్రదాయాలకు కట్టుబడి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చతుర్థ స్థానంలో అంటే రవి, రాహు గ్రహం రెండు గ్రహాలు బాగల, శుక్రుడు మిశ్రమ ఫలితం వస్తుంది కాబట్టి వివాహాల ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది వీళ్ళకి. అంటే కొన్ని ప్రత్యేకంగా మనం పరిహారాలు పాటించామనుకోండి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఏ పరిహారాలు చేయాలండి వీళ్ళు?
వీళ్ళు తప్పకుండా వీళ్ళు పరిహారం చేయాల్సింది ఏమిటంటే వీళ్ళు అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అమ్మవారి యొక్క ఆరాధన చేయటం ఒకటి, లలితా సహస్రనామ పారాయణ స్త్రీలు చేయాలి. అలానే విష్ణు సహస్రనామ పారాయణం అనేది చేయాలి. అంటే లలితా సహస్రనామ పారాయణం అనేది ప్రత్యేకంగా వీళ్ళు శుక్రవారం చేయాలి. బుధవారం రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. చేయటం వల్ల అనుకూలంగా ఉంటుంది. విష్ణు సహస్ర పారాయణం చేసిన తర్వాత విష్ణువుకు వీళ్ళు చేయాల్సింది ఏమిటంటే ముఖ్యంగా బెల్లంతో చేసిన నీళ్ళని నైవేద్యం పెట్టాలి. అంటే మనం పానకం అంటాం, అదొకటి.
అవును.
లలితా సహస్రనామం చేసిన తర్వాత అమ్మవారికి ముఖ్యంగా వీళ్ళు లలితా సహస్రనామం చేసిన తర్వాత ప్రసాదం ఒకటి చేయాలి. అంటే పరవాణం లాంటి ప్రసాదం అనేది చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. అలానే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే లలితా సహస్రనామంతో పాటు కాత్యాయనాయుధ్యే కన్యకుమారి ధీమహే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, సుదర్శనుని కూడా మగవాళ్ళు భక్తి శ్రద్ధలతో కొలవాలి. సుదర్శనుడు అంటే సుదర్శన మంత్రాన్ని కూడా చదువుకోవటం చాలా మంచిది. ఆ రెండు కూడా చెయ్యాలి. అంటే ఆ రెండు కూడా చేయటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే అంటే సుదర్శనాయుధి మహాజ్వలాయ ధీమహే తన్నో చక్ర ప్రచోదయాత్ అని సుదర్శన గాయత్రి మంత్రం ఉంటుంది. అది రోజు ఒక 11 సార్లు చదువుకుంటే చాలు మార్చి నెలలో విష్ణు యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. దానివల్ల వాళ్ళకి అనుకున్న సమస్యలు ఏదైతే ఆరోగ్యపరంగా రుగ్మతలు కూడా తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే సుదర్శన గాయత్రి, నేను చెప్పిన గాయత్రి చాలా ఇంపార్టెంట్. ఏ నెలలో ఏదైతే దోషం ఉంటుందో అది చదువుకుంటే చాలు. కానీ గోచారం ఎప్పుడు కూడా 20 to 30% మాత్రం ఇస్తుంది. బర్త్ చార్ట్ చూపించుకోవటం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వీళ్ళకి వచ్చేటప్పటికల్లా 65% బాగుందని చెప్పుకోవచ్చు నెలలో. మనం జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్తే చాలు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.